Hi friends, welcome to my channel. White and red seed బీడ్స్తో మంచి డిజైనర్ ఇయర్ రింగ్స్ని తయారు చేసుకోండి. బీడెడ్ బీడ్ని రెడీ చేసుకోవాలండి. ఇక్కడ సీడ్ బీడ్స్ కదండి, ఫస్ట్ టైం చూస్తే అర్థం కాదు. వేరే వీడియోని ఇక్కడ పక్కకు ఎడిట్ చేశాను చూడండి. సేమ్ అదే డిజైన్
బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలి. ముందుగా దారానికి ఫోర్ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి, ఆ దారానికి ఈ దారానికి కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి వన్ సీడ్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ దారాన్ని పక్కకే చూసిన వన్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే two two white seed beads మధ్యలో one one white seed beads వస్తాయి. మొత్తం ఫోర్ వైట్ సీడ్ బీడ్స్ వస్తాయి. నా దగ్గర పర్ల్ బీడ్ లేనందుకు ఇలా సీడ్ బీడ్స్తో బీడెడ్ బీడ్ని తయారు చేసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో పర్ల్ బీడ్స్ని వాడవచ్చు. ఇక్కడ చివరిలో చూస్తున్న సీడ్ బీడ్లోకి దారాన్ని తీసుకున్న తర్వాత త్రీ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దానికి ఆపోజిట్ సైడ్లో చూస్తున్న పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇటు పక్క కూడా white three white seed beads తీసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో చూస్తున్న అంటే పైన చూసిన సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అలా four sides three three white seed beads తీసుకోవాలి. ఇక్కడ మాత్రం వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. దారం ఏ బీడ్లో అయితే ఉందో ఆ దానికి ఆపోజిట్ సైడ్లో పైన బీడ్ ఉంటుంది కదండి, ఆ బీడ్లోకి తీసుకోవాలి. వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకున్న తర్వాత ఇలాగే ఫోర్ సైడ్స్ తీసుకుంటూ రావాలి. ఇలా four sides one one white seed beads వచ్చిన తర్వాత ఇలా దారాన్ని గట్టిగా గుంజితే అలా బీడెడ్ బీడ్లా రెడీ అవుతుంది బీడ్. ఇటు సైడు ఫోర్ బీడ్స్ చూస్తున్నాను కదండి, ఫోర్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే దారం ఏ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో దాని పక్కకే చూసిన బీడ్ని వదిలి దాని పక్కకే చూసిన బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా ఫోర్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. మధ్యలో వన్ వన్ వైట్ సీడ్ బీడ్ని వదలాలి. అక్కడే దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇలా రెండు మూడు ముళ్ళు వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలాంటిదే మరొక బీడెడ్ బీడ్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ బీడెడ్ బీడ్కి ఫోర్ సైడ్స్ అంటే కింది సైడ్ అండి, పైన సైడ్ కాదు. ఫోర్ సైడ్స్ చూపిస్తున్నాను కదండి, ఫోర్ బీడ్స్. అందులో నుంచి దారం తీసుకోవాలి. దారానికి ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ వైట్ సీడ్ బీడ్కి ఆపోజిట్ సైడ్లో వైట్ సీడ్ బీడ్ ఉంటుంది కదండి, అందులోకి దారాన్ని తీసుకోవాలి.
మళ్ళీ దారానికి ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఆ వైట్ సీడ్ బీడ్కి ఆపోజిట్ సైడ్లో ఉన్న వైట్ సీడ్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ వైట్ సీడ్ బీడెడ్ బీడ్కి చుట్టూ ఇలా four seed beads red seed beads తీసుకుంటూ రావాలి. Four times four four red seed beads. ఇక్కడ ఆపోజిట్ సైడ్లో చూస్తున్న రెడ్ వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి పైకి. మళ్ళీ ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ చివర్లో ఆ వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూసిన ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ రెడ్ సీడ్ బీడ్ తీసుకోవాలి ఆ ఫోర్ సీడ్స్ మధ్యలో. మళ్ళీ ఆ దారానికి పక్కకే చూసిన ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఆ గ్యాప్లో వన్ రెడ్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని పక్కకే చూసిన ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఆ ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్ మధ్యలో one one red seed beads తీసుకుంటూ రావాలి. అంటే మొత్తం ఫోర్ బీడ్స్ ఆ గ్యాప్ని కవర్ చేయాలి ఫోర్ బీడ్స్తో, వన్ వన్ రెడ్ సీడ్ బీడ్స్తో. మొత్తం ఈ వైట్ సీడ్ బీడెడ్ బీడ్ చుట్టూ రెడ్ సీడ్ బీడ్స్ ట్వంటీ వస్తాయండి. అలా చుట్టూ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న అంటే పైనే చూస్తున్న వైట్ సీడ్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే వైట్ సీడ్ బీడెడ్ బీడ్ మధ్యలో ఫోర్ సీడ్ బీడ్స్ ఉంటాయి కదండి, అక్కడి వరకు దారాన్ని తీసుకోవాలి. అలా మిడిల్లో చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అంటే ఆ వైట్ సీడ్ బీడ్ మధ్యలో వచ్చేటట్టుగా తీసుకోవాలి. ఇక్కడ దారానికి ఆపోజిట్ సైడ్లోనే చూస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి కిందే చూపిస్తున్న వైట్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి కిందే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని పక్కకి తీసుకోవాలి. దారానికి ఫైవ్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. దారం మనం ఫస్ట్లో ఏ రెడ్ సీడ్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే రెడ్ సీడ్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి దారాన్ని. మళ్ళీ దారానికి పైన చూసిన త్రీ రెడ్ సీడ్ బీడ్స్లోకి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. దారం ఫస్ట్ ఏ రెడ్ ఏ రెడ్ సీడ్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న అంటే పైనే చూసిన టూ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ ఏ రెడ్ సీడ్ బీడ్లో నుంచి అయితే దారం తీసుకున్నామో అదే రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ కిందే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దానికి ఆపోజిట్ సైడ్లో అంటే పక్కకే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ పైనే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారాన్ని కిందే చూస్తున్న త్రీ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకి చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ first one red seed bead పైన ఈ బీడెడ్ పెటల్ని రెడీ చేసుకున్నాం కదండి. ఆ వన్ రెడ్ సీడ్ బీడ్ పక్కకు మధ్యలో త్రీ రెడ్ సీడ్ బీడ్స్ని వదిలి దాని పక్కకే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇలా బీడ్స్ మధ్యలో దారం స్టక్ అయినప్పుడు ఇలా కటింగ్ ప్లేయర్తో లాగితే ఈజీగా వస్తుందండి. ఇక్కడ చూస్తున్నా చూడండి, మధ్యలో త్రీ రెడ్ సీడ్ బీడ్స్ని వదలాలి. దారానికి మళ్ళీ ఫైవ్ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. దారం ఫస్ట్ ఏ రెడ్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ దారానికి పైనే చూపిస్తున్న త్రీ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ కిందే చూసిన రెడ్ సీడ్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూసిన రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి.
మళ్ళీ దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి కిందే చూపిస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ దారానికి పక్కకే చూపిస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి పైనే చూపిస్తున్న టూ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి కిందే చూపిస్తున్న ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే బీడెడ్ పెటల్కి మధ్యలో గ్యాప్లో త్రీ త్రీ రెడ్ సీడ్ బీడ్స్ని వదలాలండి. ఇక నేను first one red seed bead నుంచి దారం తీసుకున్న తర్వాత దాని పక్కకే చూస్తున్న త్రీ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్నాను. అంటే మొత్తం ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్నాను. అంటే పెటల్ బీడెడ్ డిజైన్కి మధ్యలో త్రీ త్రీ రెడ్ సీడ్ బీడ్స్ని వదలాలి. అంటే బేస్ ఉన్నాయి కదండి, ఆ రౌండ్ బేస్, అందులో త్రీ త్రీ రెడ్ బీడ్స్ని వదలాలి. అలా రెడ్ సీడ్ బీడ్స్ బీడ్లో నుంచి దారం తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇంతకుముందు మాదిరిగానే ఫైవ్ రెడ్ సీడ్ బీడ్స్ని తీసుకోవాలి. దారానికి పైనే చూసిన త్రీ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. రెడ్ సీడ్ బీడ్ల నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైన చూపిస్తున్న రెడ్ సీడ్ బీడ్లో టూ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ వైట్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. రెడ్ సీడ్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి కిందే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న రెడ్ సీడ్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ రెడ్ సీడ్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి పైనే చూసిన టూ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి కిందే చూపిస్తున్న ఫోర్ రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా బీడెడ్ పెటల్ డిజైన్ని రెడీ చేసుకోవాలండి. ఈ పెటల్ డిజైన్ ఫైవ్ టైమ్స్ వస్తాయండి. ఇక్కడ రెడ్ బీడ్లో నుంచి దారం వెళ్ళడం లేదండి, అంటే నీడిల్ పట్టడం లేదు, హోల్ చిన్నగా ఉందని నేను ఇక్కడ పక్కకే చూపిస్తున్న రెడ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటున్నాను. పక్కకే ఉంది కదండి, ఏం తేడా ఉండదని అలా తీసుకుంటున్నాను. బీడ్స్ హోల్స్ కొన్ని చిన్నగా ఉంటాయి కదండి, అందుకని అలా తీసుకున్నాను.
ఇంకా టూ బీడెడ్ పెటల్స్ని రెడీ చేసుకోవాలి. త్రీ త్రీ రెడ్ సీడ్ బీడ్స్ని వదిలి మొత్తం ఫైవ్ పెటల్స్ వస్తాయండి.
ఇక్కడ లాస్ట్ పెటల్లో ఇక్కడ దారాన్ని ఇలా కిందికి తీసుకున్న తర్వాత అక్కడే దారానికి పక్కకే చూసిన రెడ్ సీడ్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్ షేప్ ఇయర్ రింగ్కి బ్యాక్ సైడ్ ఇలా దారాన్ని దారం పక్కకే చూసిన బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ పోవాలి. అంటే మనం ఫస్ట్లో చివర్లో దారాన్ని వదిలాం కదండి, ఆ దారం దగ్గరికి ఈ దారాన్ని తీసుకుంటూ పోవాలి బీడ్స్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. అక్కడే దారా ఆ దారానికి ఈ దారాన్ని కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. బీడ్స్తో ఇలా ఈజీగా మనమే డిజైనర్ ఇయర్ రింగ్స్ని ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. శారీస్ పైకి డ్రెస్సెస్ పైకి మ్యాచ్ అయ్యేటట్టుగా నెక్లెస్ని ఇయర్ రింగ్స్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. దారాలని కట్ చేసుకోవాలి ముడి వేసుకున్న తర్వాత. ఇలా ఫ్లవర్ షేప్ రెడీ అయిన తర్వాత ఇక్కడ ఇయర్ రింగ్ బేస్ని తీసుకొని గమ్ముని అతికించాలండి. గమ్ము ఈ ఈ గమ్ స్ట్రాంగ్గానే ఉంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్ షేప్కి మిడిల్లో వచ్చేటట్టుగా అలా అతికించుకోవాలండి ఇయర్ రింగ్స్ బేస్ని. తొందరగా డ్రై అయిపోతుందండి, వన్ మినిట్లో డ్రై అయిపోతుంది. ఎంతో బాగా వచ్చాయండి ఇయర్ రింగ్స్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ ఫ్లవర్ షేప్ ఇయర్ రింగ్స్ని. Same red seed beads white seed బీడ్స్తో నేను ఇంతకుముందు వీడియోని నెక్లెస్ వీడియోని అప్లోడ్ చేశానండి. సేమ్ దానికి మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంటుందని ఇలా రెడీ చేశాను. మీ మీకు కూడా నచ్చితే ఇలా రెడీ చేసుకోండి. శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా పెట్టుకుంటే ఎంతో బాగుంటుందండి ఈ ఇయర్ రింగ్స్. నెక్లెస్ ఎవరైనా చూడకపోతే నేను ఇక్కడ నెక్లెస్ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చూడండి. మీకు ఈ నెక్లెస్ సెట్ ఇయర్ రింగ్స్ నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.